మన్యం జిల్లాలో విస్తృతంగా పర్యటించిన కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ నది పరివాహక ప్రాంతాలు, ఆసుపత్రులు సందర్శన, అప్రమత్తంగా ఉండాలని ఆదేశం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో మరో 3 రోజుల పాటు విరివిగా వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున జిల్లా యంత్రాంగం అంతా అప్రమత్తంగా ఉండాలని parvatipuram మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ సూచించారు. జిల్లాలో పాలకొండ డివిజన్లోని పర్యటించిన ఆయన నాగావళి నది ప్రవాహాన్ని, పలు ఆసుపత్రులను సందర్శించారు.
అల్పపీడన ప్రభావంతో కురుస్తున్న వర్షాల నేపథ్యంలో జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ క్షేత్రస్థాయిలో ఆదివారం ప్రత్యేకంగా పర్యటించారు. వాతావరణ శాఖ హెచ్చరికల మేరకు జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడమే కాకుండా అన్ని శాఖలు తమ పరిధిలో అవసరం మేరకు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ఇందులో భాగంగా ఆదివారం parvatipuram మన్యం జిల్లా పాలకొండ డివిజన్ పరిధిలో నాగావళి నది ప్రవాహాన్ని పరిశీలించారు. వర్షాలు అధికంగా కురిస్తే వివిధ రకాల వ్యాధులు బారిన ప్రజలు పడే అవకాశాలు ఉండడంతో ఆసుపత్రిలో సేవలు పరిస్థితిని పరిశీలించారు. నాగావళిలో ప్రవాహం సాధారణ స్థాయిలో ఉందని, అయితే ఎప్పటికప్పుడు గమనిస్తూ అవసరమైతే ప్రజలను అప్రమత్తం చేయాలని రెవెన్యూ అధికారులను సూచించారు. కాలానుగుణంగా వ్యాధులు ప్రబలే అవకాశాలు ఉన్న దృష్ట్యా వైద్య విభాగం పూర్తి సామర్థ్యంలో పనిచేయాలని అన్నారు. పాలకొండ ఏరియా ఆసుపత్రి, అన్నవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని తనిఖీ చేసి వైద్యులు చికిత్స పొందుతున్న వారితో మాట్లాడారు. అందుతున్న వైద్య సేవల పట్ల ఆరా తీశారు. వచ్చే ప్రజలకు మంచి వైద్య సేవలు అందించాలని ఆయన అన్నారు. అన్ని రకాల మందులు అందుబాటులో ఉండాలని ఆయన స్పష్టం చేశారు. వర్షాకాలంలో పాముకాటు వంటి అంశాలు పలు చోట్ల సంభవిస్తాయని, వాటికి తక్షణం చికిత్స చేయాలని ఆయన అన్నారు. ఆసుపత్రికి వచ్చే రోగులకు పడకలు సాధ్యమైనంత మేర ఏర్పాటు చేయాలని, మందులు సిద్ధంగా ఉంచాలని ఆయన ఆదేశించారు. గర్భిణీ స్త్రీలకు ప్రత్యేక శ్రద్ధతో వైద్య సేవలు అందించాలని సూచించారు. హైరిస్క్ కేసులను గుర్తించి తగిన సూచనలు, సలహాలు అందించాలని ఆయన స్పష్టం చేశారు. ఆసుపత్రి ప్రసవాలు జరగాలని కలెక్టర్ అన్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో పరికరాలు అన్ని అందుబాటులో ఉన్నాయని, వైద్య నిపుణులు ఉన్నారని, వారి సేవలతో ప్రసవాలు పెంచాలని అన్నారు. ఇతర ఆసుపత్రులకు రిఫరల్ కేసులు తగ్గించాలని సూచించారు. ఏరియా ఆసుపత్రిపై ఎక్కువ భారం పడకుండా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో వైద్య సేవలు బలోపేతం చేయాలని, మంచి సేవలు అందించడం వలన ఇది సాధ్యపడుతుందని కలెక్టర్ అన్నారు. ఈ సందర్భంగా ఆహార నాణ్యతను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ డివిజనల్ అధికారి వివి రమణ, ప్రోగ్రాం అధికారి ఎం వినోద్, ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ నాగభూషణరావు తదితరులు పాల్గొన్నారు.
కాసేపు విరామం.